హాయ్ అండి, welcome back to our channel. పిల్లల కోసం రోజుకొక కొత్త వెరైటీ స్నాక్స్ చేయాలి కదండి, అందుకోసం అనేసి ఈరోజు ఒక కొత్త వెరైటీ స్నాక్స్ చూపించబోతున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని మైదా పిండి ఒక కప్ తీసుకొని జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఆయిల్ ఒక స్పూన్ వేసేసుకొని నువ్వులు కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా పిండికి బాగా పట్టించండి. పిండి కలిపేసిన తర్వాత ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని బాగా నొక్కుకోవాలి ఒకసారి. ఆ తర్వాత చపాతీ కర్ర తీసుకొని పిండిని ఈ విధంగా లైట్గా పొడి పిండి చల్లుకుంటూ చపాతీ రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి నైఫ్ తోటి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఒక పీస్లో నుంచి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేస్తూ వెళ్ళాలి. కొద్దిగా వాటర్ అప్లై చేసి చివర్లో ఇది అతికించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్నాక్స్ ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. మిగతా పిండి అంతా ఇలాగే రోల్ చేసుకోవాలి. చేసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నూనె పోసుకొని బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూ వేంపుకోవాలి. ఇవి వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పిల్లలకి ఇచ్చేస్తే కనుక ఇలా రోజుకొక డిఫరెంట్ స్టైల్లో స్నాక్స్ చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి ఇవాళ మన స్నాక్ వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.